హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అదేవిధంగా మీరు కూడా బాగుండాలని అయితే నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీ ముందుకు ఒకసారి కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మా ఛానల్ అయితే తెస్తుంటాము. ఈ వేసవికాలంలో అయితే మా గిరిజనులు ఒక ప్రత్యేక పండుగ అనేది జరుపుకుంటారు. ఈ పండుగ చేసే ముందు రోజునే మేము అడవికి వెళ్ళి అడవి నుంచి అయితే పిండి దుంపలు అనేది తెచ్చుకుంటాము. ఇలా ఒక రెండు మూడు రోజులు అయితే వెళ్ళి ఈ పిండి దుంపని అయితే తెచ్చుకుంటాము. అలా తెచ్చుకున్న పిండి దుంపని అయితే ఇంట్లో పోగుపెట్టుకొని పండుగ రోజు అయితే ప్రత్యేకంగా ఈ పిండి దుంప కోసం అనేసి ఈ పండుగ అనేది చేస్తారు. ఈ పండుగ ఏ విధంగా చేస్తామనేది అయితే ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి పండుగలు అయితే మా గిరిజనులు ఎన్నో జరుగుతుంటాయండి. ఇలాంటి పండుగల కోసం మా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ రోజున ఉదయం లేవగానే మగవాళ్ళందరూ గరువుకి పశువులు అనేది తీసుకెళ్లి దున్నుతారు. ఇదేంట్రా బాబు ఈ పండుగ అంటున్నారు, ఇంకా దున్నడం తీసుకెళ్తున్నారు అంటున్నారా? ఇంతే ఫ్రెండ్స్, ఈ పండుగకి ఖచ్చితంగా దున్నడానికే తీసుకెళ్తారు. మగవాళ్ళు దున్నడం తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆడవాళ్ళు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత మంచినీరు కోసం గడ్డకెళ్ళి అక్కడి నుంచి వచ్చి పూజ కోసము అన్నాన్ని అయితే వండుతారు. అలా అన్నం వండిన తర్వాత అలా అన్నం వండిన తర్వాత దారికి తీసుకెళ్ళి అక్కడ బొమ్మని అలంకరించి అక్కడైతే పూజ చేసిన తర్వాత తర్వాత అయితే మనము గరువుకి వెళ్ళి పూజ చేయాల్సి ఉంటుంది. ఈ పూజ అనేది మనం ఏ విధంగా చేస్తామనేది వీడియోలో అయితే పూర్తిగా చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రత్యేకంగా ఈ పూజ చేసిన అన్నం అయితే పశువులకు నైవేద్యం పెడతారు. ఇది కూడా ప్రత్యేకంగా అడవి నుంచి తెచ్చిన దుంపకూరతో అయితే ఈ పశువులకు నైవేద్యం పెడతారు. ఈ పండుగ దానికోసమే చేస్తారండి. ఈ పశు పశువుల కోసం ఈ దుంపల కూర పశువులకు నైవేద్యం పెట్టడానికి ఈ పండుగ అనేది చేస్తారు. పూర్వంలో అయితే ఈ పండుగ చేసిన తర్వాతే మా వాళ్ళైతే జొన్నలు, అదేవిధంగా వేరుశనగలు ఏదో ఒకటేలా నాటుతారనమాట. ఈ పండుగ చేయకుండా ఎటువంటి మొక్కలు అనేది నాటేవారు కాదు.
ఈ విధంగానే పశువులకు ఆపి పశువులకు పూజ చేసిన తర్వాత అందరూ కలిసిమెలిసి అప్పుడు అక్కడ ఉన్న అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కలిసి భోజనం చేస్తారు. మా గిరిజన ప్రాంతంలోనే ఆచారాలు ఎక్కువగా పాటిస్తుంటారండి. ఇలాంటి ఆచారాలు మా గిరిజన ప్రాంతాల్లో ఎన్నో ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆచారాలు ఉన్నాయి. పూజ చేసిన తర్వాత ఈ విధంగానే పశువులకు తీసుకెళ్ళి నైవేద్యం అనేది పెడతారు. పశువులకు నైవేద్యం పెట్టిన తర్వాత మనుషులు అనేది అందరు కలిసి అక్కడే అందరూ కలిసి మెలిసి భోజనం అనేది చేస్తారు. మా గిరిజన ప్రాంతం యొక్క ఆచారాలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటా. వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో కోసం నా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా కొత్త వీడియో అయితే కలుద్దాం.